హలో అండి, ఈ వీడియోలో సోన్ పాపిడి ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. ఈ చిన్న కప్పుతో రెండు కప్పుల మైదాపిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మైదాపిండి శనగపిండిని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి పిండిని. ఇలా మంచి స్మెల్ రాగానే, ఇలా ఫ్రై అవ్వగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ వేరే ఒక ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. షుగర్ని లో ఫ్లేమ్లోనే కరిగించుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చేదొచ్చేస్తుంది స్వీటు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసేసుకోవాలి. నాన్ స్టిక్ ప్లేట్ ఉంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది స్వీటు. ఇప్పుడు ఈ షుగర్ పాకంలో సగం నిమ్మ చెక్క పిండేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని చెక్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా రాలేదండి, వస్తే మాత్రం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పాకాన్ని వేసేసుకోవాలి. టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా చల్లార్చుకోవాలి. ఇలా కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. చల్లారుతూ ఉంటే ఇలా గట్టి పడుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము చేతితో తీసుకోవాలి. చాలా వేడిగా ఉందండి, కాలుతుంది చెయ్యి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ముద్దలా వచ్చిన తర్వాత తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా లాగుతూ ఇలా మళ్ళీ అందులో కలిపేస్తూ ఓ టెన్ టైమ్స్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకొని జాయింట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా లాక్కోవాలి. ఇది కూడా ఓ పదిసార్లు చేసుకోవాలి, టెన్ టైమ్స్ చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చింది. మనం పిండిని వేస్తే ఇంకా వైట్గా అవుతుంది. ఇప్పుడు ఒక టెన్ టైమ్స్ తర్వాత ఇలా వేసేసుకొని ప్లేట్లో పిండిని వేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పిండిని వేసుకోవాలి. ఇలా పిండి వేసుకుంటూ లాగుతూ ఉండాలి. పిండి అయిపోయే వరకు ఇలా వేసుకుంటూ లాగుతూ ఇలా ఫోల్డ్ చేస్తూ ఉండాలి.
చూడండి, చూస్తూ ఉండగానే మనకు తీగలు తీగలుగా వస్తుంది. ఇంకా సన్నగా తీగలు వచ్చే వరకు ఇలా పిండి అయిపోయే వరకు ఇలా పిండి వేసుకుంటూ లాగుతూ ఉండాలి. ఇలా పిండి వేసుకుంటూ ఉన్నప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది, మరీ అంత గట్టిగా ఏముండదు. ఇలా పిండి వేసుకుంటూ లాగుతూ ఉండాలి. తీగలు ఇప్పుడే తెగకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా లాగుకుంటూ తెగకుండా చూసుకుంటూ ఇలా పిండి వేసుకుంటూ లాగాలి. ఇలా సన్నగా తీగలు వచ్చే వరకు లాక్కోవాలి. ఇలా తెగిపోతున్నాయి. ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి పిస్తా, బాదం, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా కొంచెం వేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. కొంచెం ప్రెస్ చేసి తీసేసుకోవాలి స్వీట్ని. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఎలా వచ్చిందో ట్రై చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.